Welcome to our channel. 18 సంవత్సరాల తర్వాత ఒకే రాశిలో బుధకేతుల కలయిక ఈ రాశుల వారికి అపారమైన సంపద రాబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం 18 సంవత్సరాల తర్వాత బుధుడు కేతు ఒకే రాశిలో కలవబోతూ ఉన్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక మూడు రాశుల వారికి స్వర్ణయుగం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్లో కూడా గ్రోత్ కనిపించబోతూ ఉంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు కాలానికి అనుగుణంగా మారుతూనే ఉంటాయి. ఆగస్టు 30 తేదీన బుధ గ్రహం సింహరాశిలోనికి ప్రవేశిస్తుంది. అయితే ఆల్రెడీ కేతు అదే గ్రహంలో ఉంటాడు. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక ఒకే రాశిలో జరగటం వల్ల 18 సంవత్సరాల తర్వాత జరగటం విశేషం. ఈ అరుదైన కలయిక కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు ఇవ్వబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారు. మకర రాశి వారికి కేతువు బుధ గ్రహాల కలయిక వల్ల మకర రాశి వారు చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ సమయంలో మకర రాశి వారు ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. వ్యాపారం కూడా బాగా విస్తరించేందుకు అవకాశాలు ఉన్నాయి. అదృష్టం బాగా పెరుగుతుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులు, ప్రియమైన వారితో ప్రయాణాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక శుభపరిణామాలు ఇవ్వబోతోంది. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. తల్లిదండ్రుల నుంచి కూడా మద్దతు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారు. బుధుడు కేతు కలయిక వల్ల సింహరాశి వారు చాలా అదృష్టాన్ని ఇవ్వబోతోంది. మీ జాతకంలో మొదటి ఇంట్లో సంయోగం ఏర్పడుతుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇది మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు సంపద, అదృష్టం తోడవుతుంది. జీవితంలో ఆనందం పెరుగుతుంది. సింహరాశి వారికి యొక్క సమయం కెరీర్ పరంగా మంచిది. వ్యాపార భాగస్వాములు ప్రయోజనంగా ఉంటాయి. వైవాహిక జీవితం సురక్షితంగా, స్థిరంగా ఉంటుంది. మీరు జీవిత భాగస్వామితో కూడా మంచి సమయాన్ని గడపడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి కేతువు బుధ గ్రహాల కలయిక వల్ల సానుకూల మార్పులు వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క సంయోగం మీ రాశి నుంచి 9 ఇంట్లో ఏర్పడుతుంది. ధనుసు రాశి వారికి కేతు బుధ గ్రహాల యొక్క సంయోగం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో పనుల వివిధ ప్రాజెక్టులో పాల్గొనడానికి శుభ సమయం అవుతుంది. చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. మీ కార్యాలయంలో కొత్త బాధ్యతలు, అవకాశాలు ఏర్పడతాయి. మీ సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. కొత్త సంబంధాలు మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ సమయంలో మీరు ఏదైనా మతపరమైన లేదా శుభకార్యాల్లో పాల్గొంటారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.